ప్రభుత్వం ప్రాధాన్యత కార్యక్రమాన్ని ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికతో క్షేత్రస్థాయిలో అర్హులైన అందరికీ చేరేలా అధికారులు సమన్వయంతో చేపట్టాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండల ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన మండల స్థాయి తొలి సమీక్ష సమావేశానికి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల పనితీరుపై క్షుణ్ణంగా సమీక్షించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో అందిస్తూ పరిపాలన కొనసాగించేలా అధికారులు దృష్టి సారించాలన్నారు. ఇరిగేషన్ పనులను యుద్ధ ప్రాతిపదికన నిర్వహిస్తామని, అంతర్గత రహదారుల అభివృద్ధిని త్వరలో చేపట్టే విధంగా కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తామన్నారు. జల్ జీవన్ మిషన్ పనుల్లో నాణ్యత ప్రమాణాల్ని తప్పనిసరిగా పాటించాలన్నారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో అర్హులైన లబ్ధిదారులకు అందించవలసిన బాధ్యత ఉద్యోగులపై ఉందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వానికి మంచి పేరును తెచ్చే బాధ్యతపై మనపై ఉందన్నారు. అల్పపీడన ప్రభావం వల్ల గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నిడదవోలు మండలంలో సుమారు పదహారు వేల ఎకరాల సాగు భూమి ఉంటే అందులో పన్నెండు వేల ఎకరాల వరకు పంట వరద ముంపు కారణంగా నష్టం వాటిల్లే పరిస్థితి ఉందన్నారు. రైతాంగం ఇప్పటి వరకు ఎకరాకు ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడం జరిగిందని, వాటికి కేవలం సీడ్ సబ్సిడీ మాత్రమే కాకుండా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఆరు వేల రూపాయలు అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతోందని ఇప్పటికే కలెక్టర్కు సూచించడం జరిగిందని తెలిపారు. ఈ సమీక్ష సమావేశంలో శాసనమండలి సభ్యులు వంకా రవీంద్రనాథ్, జెడ్పీటీసీ సభ్యులు కొమ్మిశెట్టి రామంజని, ప్రత్యేక అధికారి మార్కెటింగ్ శాఖ A D M Sunil Vinay, R W S S A Balashankarrao, M P D O K Hima Maheshwari, M P P Karcherla Sitarama Prasad, tahsildar D Sudha, వివిధ శాఖల మండల స్థాయి అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
నిడదవోలు రూరల్ మండలం, ఉండ్రాజవరం మండలం పూర్తి చేసుకున్నాం. పెరవలి మండలంలో ఈ సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ఎజెండా ప్రకారం వెళ్ళేటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మనం కొంచెం బాగా అలర్ట్గా ఉండవలసింది, అదేవిధంగా నీడ్ ఆఫ్ the hour అంటాం కదా, ఆ ప్రకారం ముందుగా మనం ఆలోచించాల్సింది ఇప్పుడున్నటువంటి అల్పపీడన ద్రోణి ఏదైతే ఉందో దానివల్ల వస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యం. పదహారు వేల ఎకరాల వరి పంట ఉంటే రమారమి పన్నెండు వేల ఎకరాలు నీట మునిగిపోయాయి. అదేవిధంగా రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ఎర్రకాలువ యొక్క ప్రమాదం మనకి ఆ ప్రాంతానికి ఎక్కువగా ఉంది కనుక మళ్ళీ తిరిగి నీళ్లు వెనక్కి లాగాలంటే వర్షాలు తగ్గినప్పటికీ కూడా ఒక మూడు నాలుగు రోజులు పడుతుంది. ఈ లోపులో పంట నష్టపోయారు. నెల రోజులుగా వాళ్ళందరూ కూడా నాట్లు వేసుకుని పెట్టుబడి పెట్టుకుని పంట పండించుకుందాం అనుకునేటువంటి సమయానికి ఈ రకమైనటువంటి వైపరీత్యం రావటం, దీనివల్ల నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పాము మేము, ఒక రెండు రోజులు మూడు రోజులు అటు ఇటుగా ఉన్నా కూడా నెల రోజులైతే ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. ఆ ఇన్పుట్ సబ్సిడీ అయితే ఎకరానికి ఆరు వేలు వస్తుంది. వాళ్ళు ఇప్పటికే ఎకరాకి ఇరవై వేల దాకా పెట్టుబడి పెట్టేసుకున్నారు. అదంతా రికవర్ చేయలేకపోవచ్చేమో కానీ ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే కనీసం ఆరు వేలు చొప్పున ఇవ్వగలుగుతాం. ఓన్లీ సీడ్ సీడ్ సబ్సిడీ ఇస్తే వెయ్యి రూపాయలు వస్తుంది. విత్తనానికి సంబంధించింది ఇస్తే వెయ్యి రూపాయలు వస్తుంది. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం వారందరూ కూడా కలెక్టర్ గారు కూడా స్పందించారు. అదేవిధంగా ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనం పెరవలి మండలంలో కూడా టాప్ ప్రయారిటీ మనం ఈ వర్షాభావ పరిస్థితి ఏదైతే ఉందో, వర్షాభావం కాదు, వర్షం అధికంగా ఉండటం అన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితుల్లో మనం రైతాంగం నష్టపోకుండా ఏం చేయాలి, దానికి ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలనేటువంటి మాటని మనందరం కూడా దానిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. దాంతోపాటు ముఖ్యమైన